హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఇంటర్ ఫలితాలు ఆల్రెడీ పొద్దున ఒక వార్త చూసిన, విన్నా. మరో రేపో ఎల్లుండో ఇంకో 2-3 రోజులకు తెలంగాణకు కూడా ఇంటర్ రిజల్ట్ రాబోతుంది. అందులో ఎవరికి అన్యాయం జరగకుండా మంచి మార్కులతో పాస్ కావాలని కోరుకుందాం. కాకపోతే ఇద్దరు ఆట ఆడితే ఒకడు గెలవాలి, ఒకడు ఓడిపోవాలి. ఎగ్జామ్ మంచిగా రాయకపోతే ఫెయిల్ కావాలి, ఫెయిల్ కావాల్సిందే. నిన్ను ఫెయిల్ చేయకుండా నువ్వు మంచిగా రాయకున్నా పాస్ చేస్తే ఈ వ్యవస్థ అంతా అనవసరం. కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళు ఇజ్జత్కా అవమానాలు పడతామని ఎందుకో తెలియదు కానీ సూసైడ్ చేసుకుంటారు. అవి ఆపండి, దాంతో మీకు నష్టం. నీ శరీరం చచ్చిపోతుంది, ఏం లాభం దాంతో? మీ అమ్మాయి నిన్ను 20 ఏళ్ళు పెంచుతుంది, ఏం కావాలి వాళ్ళు? నిన్ను నమ్ముకొని ఉన్న నీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఏమవుతారు? దయచేసి నేనేమంటున్నా, సూసైడ్ అనేది మార్గం కాదు. ఇంటర్ ఫెయిల్ అయినంత మాత్రం చచ్చిపోతే పిరికోడు అనబడుతుంది. నెక్స్ట్ ఏం చేయాలని ఆలోచించండి. మళ్ళీ ఎగ్జామ్స్ ఉంటాయిగా, మళ్ళీ రాయి. నువ్వు సస్తా అన్నంత పట్టుదల ఉన్నావు, నువ్వు పాస్ అవుతా అన్నంత పట్టుదలతో రాయి, తప్పేముంది? సూసైడ్ పరిష్కారం కాదు. నీ అమ్మ అయ్యను అనాథలను చేయకండి. మంచిగా మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నేను మీ ప్రవీణ్.